నమస్కారం, welcome to G K News nine.
పూజించి వాళ్ళు కూడా ఎవరైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళు కూడా పూజించిన దేవుణ్ణి ఎంత ఘోరంగా అంటే ఆ దేవుణ్ణి తీసేసి అంటే మా మనుషుల ప్రాణాలు తీసినంత బరాబర్ చేసారు వాళ్ళు. అగ్రవర్ణ దీనికి మెయిన్ ఏంటంటే వాళ్ళ అగ్రవర్ణాలు వీళ్ళతో ఏం కాదు, ఈ కుర్మలతో ఏం కాదన్న ఉద్దేశంతో అంత గుడి కూలగొట్టి బోరు అంటే ఎంపీ గారు ఇచ్చిన బోరును కూడా తీసేసి అవన్నీ కూలగొట్టడం ధ్వంసం చేయడం జరిగింది.
గుడి కూలగొడుతున్నారు.
వాళ్ళు ఎన్నో రోజుల నుంచి బతిలాడి బావాడినా కానీ వాళ్ళకు ఇంతకు ముందు ఐదు ఐదు గుంటల భూమి ఇచ్చారు వాళ్ళు, కానీ కాయపూర్వకంగా లేదని ఇవాళ వాళ్ళ మోక మీద ఉన్నారని చెప్పి మా భూమి మాకని చెప్పి గుడిని తీసేసి చర్య చేసిర్రు.
ఏ బొట్టు పెట్ట
ఇది ఇట్లా మాకు గుడి నిర్మించి బోరేసి యథాస్థితిలో లేకపోతే మాత్రం రేపటి నుండి మేము ఈ ఉద్యమాన్ని ఉధృ ఉద్యు ఉధృతం చేసి జిల్లా వ్యాప్తంగా మేము ధర్నా చేసి.
వీరప్ప గుడి ఇలా కుర్మల ఆరాధ్య దైవాన్ని కూలగొట్టిన వాళ్ళను తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇలా కుర్మ సంఘం డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాకుండా పబ్లిక్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రాపర్టీని డ్యామేజ్ చేసి చేసినటువంటి ఆ బోరింగు ఇతరత్ర వస్తువులన్నింటిలో కూడా చిందరవందర చేసి కూలగొట్టినటువంటి టీచరు లింగారెడ్డి, మరి ఎంపీ నిధులతో అక్కడ మరమ్మతు చేసినటువంటి బోర్ బావిని మోటార్ను కూడా కాల్చివేయడం, పగలగొట్టడం జరిగింది. అంతేకాక గుడిని మొత్తం ధ్వంసం చేసిర్రు. ఇలా కుర్మల మీద అడ్డుకుంటే వారిని ప్రాణంతో వదిలిపెట్టాం, రాత్రి మందకాడ ఉంటారు నా కొడుకులారా, ఒక్కొక్కరిని చంపేస్తామని చెప్పేసి ఇలా ఆ లింగారెడ్డి అనే టీచరు ఇలా వీళ్ళందరినీ హెచ్చరించడం జరిగింది. సాక్షాత్ పోలీసు ముందటనే ఒక గవర్నమెంట్ టీచర్ వచ్చి కురుమల మీద దౌర్జన్యం చేసిండు. ఇలా యాభై మంది నలభై మంది కుటుంబం, ఇలా నలభై మూడు కడప ఉన్న కొక్కరగుంటలో ఇలా ప్రాణాలతో ఇలా వాళ్ళు కట్టుమిట్ట ఆడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క భూస్వామి దౌర్జన్యం ఎంత మట్టుకుందో ఈ కాలంలో కూడా మరి ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, పోలీసు కూడా రాలేదు, ఎవరు రాలేదు. జిల్లా యంత్రాంగాన్ని ఫిర్యాదు చేసినాం, మండల యంత్రాంగాన్ని ఫిర్యాదు చేసినాం, ఇంతవరకు రెవెన్యూ అధికారులు రాలేదు, పోలీసు వాళ్ళు కూడా స్పందించలేదు. ఈ కురుమలతో ఏమైతే అనుకుంటారు? కానీ ఖబర్దార్ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం ఈ రోజు కురుమల సంగతి ఏందో మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఎదురైతుంది మీకు. ఖబర్దార్ చెప్తా ఉన్నాం, మా గుడిని మాకు నిర్మించాలి, పెత్తందారులను అరెస్ట్ చేయాలి, లింగారెడ్డి టీచర్ను సస్పెండ్ చేసేంత వరకు ఈ యొక్క ఉద్యమం ఆగది. కురుమలందరూ సంఘటితంగా ఉండి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రభుత్వం ఉన్నత, రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రేపు మా శాసనసభ పక్ష ఏలేటి మహేశ్వర్ రెడ్డి, వీళ్ళు బండి సంజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా మేము వివర విషయం చెప్పినాం, వారు కూడా స్పందించారు. మరి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా ఉన్నత యంత్రాంగం అందరూ కూడా ఈ కుర్మల పట్ల సానుకూలంగా స్పందించి ఇక్కడ జరిగినటువంటి దౌర్జన్యాన్ని అరికట్టాలి. అరికట్టకపోతే ఇది ఆరంభం మాత్రమే, చాలా ఉద్యమం చేస్తాం. ఈ జిల్లా కుర్మ సంఘం, మండల కుర్మ సంఘం, రాష్ట్ర కుర్మ సంఘం, ఇలా అన్ని కులాలను కూడా మేము పోగు చేసి భూస్వాముల పెత్తందారి వ్యవస్థకు ఇలా వ్యతిరేకంగా అన్ని కులాలను కూడా సబ్బండ వర్గాన్ని ఇలా మేము జోడు చేసి ఇలా పోరాటం సాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికీ అరెస్టు చేయలేదు, అరెస్టు చేయాలి, వాళ్ళను రిమాండ్ చేసేంత వరకు కూడా ఈ ఉద్యమము ఆపమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రాణ త్యాగానికైనా సిద్ధం. ఇవాళ బండారు బొట్టు పెట్టుకొని ప్రతి ఒక్క కుర్మ ఇవాళ బీరాకుడి నుంచి మొదలుపెట్టారు. ఈ అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు ఈ యొక్క బండారు బొట్టు మీద బొట్టుతో చెప్తున్నాం, గుడి నిర్మాణం కాకపోతే, వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే ప్రజాంతుల్లో చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే, ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేది లేదు. ప్రభుత్వం దిగి రావాలి, జిల్లా యంత్రాంగం దిగి రావాలి, గుడి నిర్మాణం చేపట్టాలి. అంతేకాకుండా ఈ యొక్క ఎవడైతే పురుడు కలిపిండో పెత్తందారుడు ఎవడైతే మా దగ్గర పైసలు తీసుకొని వెనకట భూమి ఇచ్చి మళ్ళీ భూమి లాక్కోవాలని చూసి గుడిని దౌర్జన్యం చేసిండో ఆ లింగారెడ్డి టీచరు, రామరెడ్డి, నారాయణ రెడ్డి తదితరులను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేఖల ప్రభాకర్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి సభ్యులు.
కుక్కరకుంట నాగమల్లయ్య, మా అయ్య పేరు రాయమల్ల. అయితే మా ఆయన్ని అడిగిన, మా తాతలు పెట్టిందే దేవుడు అని అన్నాడు. మరి ఇట్లా కాపులు ఇట్లా అంటే అబారుకు మా మా అయ్యలు గిట్ట అప్పుడు ఏదో పోయిదానికి పట్టుండి గొర్రె కాసానికి పది గుడ్ల భూమి ఇచ్చారు. అయితే ఇక దేవుని అని చెప్పి మాకు వాళ్ళు రీటైల్ చేసుకోలేదు అని అన్నాడు మా అయ్య. మా అయ్య అన్నాడు కాబట్టి చెట్టు ఒకటి నేను అడిగిన, ఆ గొర్రె కాసానికి ఇక గుడి కింద పది గుడ్ల భూమి ఇచ్చారు.
అప్పుడు గుడి కింద ఇచ్చారా? అప్పుడు కాయ రాయలేదు. గుడి
కాయ రాలేదు, ఈ దేవుని పేరు ఎత్తున మేము ఆశపడతామని కూడా అన్నారు, నాయకులు కూడా అన్నారు వాళ్ళు.
ఎవరు ఇచ్చిన వాళ్ళు ఎవరు?
తౌటు కంటే ఎందుకంటే ఎవరో కానీ వాళ్ళు వాళ్ళు గొర్రె కాసేప్పుడు ఇచ్చారు పెద్దలు.
అప్పుడు పెద్దలు ఇచ్చారు కదా.
పెద్దలు పెద్దలే.
ఇప్పుడు ఇక్కడ వచ్చే మరి
దేవాలయం కింద ఎక్కువ బిడ్డ అన్నారు.
ఇప్పుడు పుట్టిన వాళ్ళు తౌటు రామిరెడ్డి, రామిరెడ్డి కొడుకు లింగారెడ్డి,
మేము ఆ పెద్దల వాళ్ళ కొడుకుల వాళ్ళ
వాళ్ళ కొడుకులు
వాళ్ళ కొడుకులు.
ఎన్ని సంవత్సరాల క్రితం
ఏమంటున్నారు వాళ్ళు?
ఏంటిది
నూరు నూరు నూట ఇరవై సంవత్సరాలు మాకు తెలియదు.
గుడి కట్టి ఎన్ని సంవత్సరాలు?
ఈ గుడి అట వంద దాటి సార్.
వంద దాటింది
వంద సంవత్సరాలు.
అదేలే తెలియదు, వంద దాటిపోయింది సారు.
నాకు ఎరకలే ఈ గుడి కట్టింది కూడా.
మరి ఎందుకు కూలగొట్టాల్సి వచ్చింది?
దేవుని నాది మా అన్నకి ఎల్లూరు అంటారు ఇప్పుడు.
నష్టం
అంటే నేను నేను కట్టలేదు, నేను తీసేయాలని మేము అంటాను. ఇదే నిన్ను
మరి మీకు గట్ట కూలగొట్టేటప్పుడు మీకు ఎవరికి చెప్పలేదా?
చెప్పలే
మాకైతే చెప్పింది. చెప్పినాక నేను నచ్చిన నాలుగు మాకు ఏర్పాటు వస్తే దాని మీద కాళ్ళు పడ్డా కానీ ఆపలేదు నీకేసి పని చేసింది లింగారెడ్డి సార్.
మమ్మల్ని. అది
అరే ఆగలేదు సార్ అని ఆగతాను కానీ పీకేసా కాదు చెట్టు కొట్టేస్తాను ఇప్పుడు అన్నాడు. నా నేను లేడన్నా నాతో అన్నాడు.
మీకు ఒక్కరి కుంటలు ఎన్ని కుటుంబాలు ఉంటాయి? మీకు
యాభై కుటుంబం.
మా కుటుంబాలు యాభై
యాభై కుటుంబాలు గత వంద సంవత్సరాల నుంచి ఉన్నారు టెంపుల్.
మరి ఇప్పుడు ఏం కోరుకుంటారా మీరు?
వంద ఎనిమిది సంవత్సరాలు ఇవ్వలేరు మేము. వాళ్ళ మేము మా తెలుసు అదవాయి తాతలు మీ ఎలా కాదు, మా తాతలాలు కూడా దేవుడు ఎన్నడు పెట్టో తెలియదు.
వెనకటి నుంచి ఎలా వస్తుంది?
ఏ తాత అయితే సార్ ఒకటి చూడు, మన ఇంకో పాత గుడి ఉంది. అయితే అరే మేము పది గుడ్లు ఇస్తున్నాం కదా, మా గొర్రె కాశారు కదా మీ సభ్యులాగా చెప్పి మీ గుడి కాపాయన కట్టించిండు మాకు. మయ్యలకి మయ్యలకు నాకు కాబట్టి రాజిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళిద్దరు వీళ్ళు వీళ్ళు అన్నే వీళ్ళు అన్నే కట్టించిండు.
ఆయన పేరేం పేరు? వీళ్ళు అన్ననే కట్టి.
రాజిరెడ్డి.
రాజిరెడ్డి
అలా గొర్రె మంచితనం అనిపించింది. పది భూమి ఇచ్చి గుడి కట్టించిర్రు.
ఆ, మా- మాది నచ్చరాలు.
గొర్రు మాకలు మంచిగా వస్తున్నాయి, దేవుడు ఉండాలి, దేవుడు ఉండాలి అని గుడి కట్టించి ఇవాళ రోజున భూమికి పైసలు పెరిగినాయి, పైసకు విలువ వచ్చినది, పైస ఫీజు వినిపిస్తున్నది. ఇప్పుడు కాళ్ళ మీద పడ్డ గాని విడువలే. మాకు చెప్పక మీకెత్తే మాకు ఎరకైన వాళ్ళ ఊరికి వచ్చి కాళ్ళ మీద పడ్డా సారు, కాళ్ళ మీద పడ్డ కానీ మమ్మల్ని ఇడవలే. ఇడవకుంటే ఇది ఏంది, మేము కట్టపడి ఇది బిల్ల పోసుకుంటుంది, ఈడ అది వేసుకుంటుంది, గుందెలు వాతుకుంటుంది, ఇవన్నీ ఎక్కడికక్కడ బోర్ వేసుకున్నాం, ఇవన్నీ ఇరుగొట్టి అంగడి అంగడి ఇచ్చినారని చెప్తుండు. ఏ రెండు వందల సంవత్సరం అయినా ఏ తాత ముత్తాతల నుంచో వాళ్ళ గొర్రు మాకలు ఎచ్చువాటం, వాళ్ళ కావులు ఎచ్చువాటము, బర్రు ఎచ్చువాటము. మా మా తాత ముత్తాతలు వాళ్ళకు గొర్రె కాసుడు అచ్చుడు, గొర్రె ఉచితంగా గొర్రె కాస్తే ఈ భూమి ఇచ్చి నీకు పది గుంటల భూమి ఇస్తున్నా, దేవుళ్ళు పెట్టుకొని బండలు పెట్టుకొని పెట్టుకున్నారు.
పెట్టుకోండు రాను.
బండలు వేయని వాళ్ళే తౌడు వెంకయ్య, తౌడు రాజిరెడ్డి, అరే మనకు మంచితనం కనిపిస్తుంది, బండల మీద దేవుడు ఎందుకు ఉండాలి, మనం చిన్నంగా గుడి కట్టిస్తాం అని గుడి కట్టించిర్రు సారు. గుడి కట్టించిన వాళ్ళే ఇగో ఈ పని ఇట్లా చేసిర్రు సారు.
ఇప్పుడు బాగా డిమాండ్ అయింది భూమి, కానీ ఇట్లా మమ్మల్ని వెళ్ళగొడుతున్నారు.
మామూలు
అసలు దేవుడు ఉండాలి ఈడ అని మేము కోరుకుంటున్నాము.
మా మా పది గుంటలు మాకు జాగా రిజిస్ట్రేషన్ చేసి మా గుడి మాకు ఇవ్వాలి యథావిధిగా.
ఉండాలి మా దేవుడు ఇక్కడ ఉండాలి.
మా పది గుంటలు మాకు ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ చేయాలి. మా మా తాతల నాడు ముత్తాతల నుంచి ఇచ్చింది, మరవడ్డరు, ఇప్పుడు మాకు ఇవ్వాలి.
రిజిస్ట్రేషన్ చేయక ఇప్పుడు మర్రమంటారు.
ఒకటి ఇది ఏంటని చెప్పేసి ఒక నలుగురు పోయింది సార్. నలుగురు పోతే నలుగురు తరిమి ఎవరు తరిమి ఒడ్డోళ్ళు మట్టుకొచ్చారు సార్. ఒడ్డోళ్ళు మట్టుకొచ్చి తాగిపిచ్చి తిప్పించి ఒడ్డోళ్ళు మట్టుకొస్తే నలుగురు తరిమితే నలుగురు కురుమలు దూరం వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోతే భయంతో పోతున్నారనే ఉద్దేశంతో మళ్ళీ ఏం చేసారు, ఈరోజు మళ్ళీ కరీంనగర్ నుంచి దుండగులను తెప్పించారు. ఇద్దరు ఒడ్డోళ్ళను వీళ్ళ వాళ్ళని తెప్పించి ఇలా లింగారెడ్డి అనే టీచర్ సార్ ఈ రోజు ఎక్కడ ఉండాలి సార్? ఈ రోజు బడి ఉండాలి కదా సార్. దౌర్జన్యంగా వచ్చి మా గుడిని కూడా కొట్టి సార్. మేము ఆరోగ్య సార్ కురుమల్ది పెద్ద పొయ్యిలకు మొత్తం సార్. మా పెద్ద పొయ్యిలను కూడా కొట్టినాక మా గుడి మొత్తం పోయినట్టే. మా ఆరాధ్య దైవం మా గుడిని కూడా కొట్టినాక మేము ఏం చేస్తాం సార్? మేము మీకు చెప్పినాం, రెవెన్యూ వాళ్ళకి చెప్పినాం, అందరికి చెప్పినాం. మీకు ఈ రోజు చెప్పినాం, మీకు ఈ రోజు చెప్పినాం, రెవెన్యూ వాళ్ళకి నిన్న చెప్పినాం సార్.
ఇవాళనే కదా నువ్వు చెప్పింది, మరి మాకు టైం ఉండాలి కదా.
పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేసిర్రు, దానికి ఎంపీ బండి సంజయ్ కుమార్ గారు నిధులు పెట్టారు సార్.
రెవెన్యూ నేను ఇప్పుడు ఏంది
అక్కడ లక్ష యాభై వేల రూపాయలు పెట్టి బోర్ వేసినాం సార్. బోర్ వేసి మోటార్ పెట్టినాం, దానికి గ్రామ పంచాయతీ తీర్మానం కూడా ఉంది సార్. ఇంత దౌర్జన్యం మా కుర్రలు మేము ఏం కావాలి సార్? సార్ రమ్మని చెప్పండి.
మేడం గారు వస్తుంది,
వాళ్ళు వాళ్ళు హామీ ఇవ్వండి సార్, వాళ్ళు హామీ ఇస్తలేదు సార్.
వస్తుంది మేడం వస్తుంది.
రండి రండి.
What is దీంట్లో ఏమైనా చేయమని నేనేమంటున్నా, మీకు చే
నేను ఏమంటున్నా సార్, వాళ్ళు హామీ ఇవ్వండి సార్, వాళ్ళు హామీ ఇవ్వాలి కదా. మీరు దుండగులను అరెస్ట్ చేయాలి సార్, మీరు దుండగులను అరెస్ట్ చేయాలి సార్, దుండగులను అరెస్ట్ చేయండి ఫస్ట్, మీరు అరెస్ట్ చేయండి వాళ్ళను, మీరు అరెస్ట్ చేయండి.
నేనేం చెప్తానా, దైవం నేనేమంటున్నా, మేము చేపిస్తా అని చెప్తానా, ఎంక్వైరీ చేస్తాం, ప్రాపర్గా చేస్తాం. ఇప్పుడు ఎంఆర్ఓ మేడం కూడా వస్తారు, ఆమె కూడా వెరిఫై చేసినాకనే తీర్మానం చేస్తారు. మీరు ఇప్పుడు ఇది అంతా మూడు నాలుగు కిలోమీటర్లు మూడు నాలుగు కిలోమీటర్లు జామ్ అయింది.
తీర్మానం ఉన్నదనే కూలగొట్టింది కదా సార్.
ఇప్పుడు మేము చేయము మేము చేయము అంటే కాదు కదా, చే చేయన్నప్పుడు మీకు టెంపుల్ కాడ ఇవ్వాలి, రోడ్డు మీద చేస్తే ఎట్లా అంతమంది ఎవరు ఎవరికి మీరు ఎవరికి చెప్పారు?
అవును సార్, మేము నిరసన తెలుపుతున్నాం సార్, మేము శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం సార్. టెంపుల్ కాడ చేసినాం సార్, ఎవరు స్పందించలే, మండల యంత్రాంగం స్పందించలే, అవును సార్, కలెక్టర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ చేసినాం, అందరికి చెప్పినాం.
మీరు ఎవరు నాకు ఇవ్వాలి కదా పిటిషన్ ఇచ్చారా నాకు?
మేము మీకు కూడా మీకు కూడా పెట్టి మీకు కూడా చెప్పినాం సార్.
ఎప్పుడు ఇచ్చారు నాకు పిటిషన్ ఇవ్వాలి కదా?
మీకు సార్ సార్ పిటిషన్ రెండు రోజుల నుంచి కూలగొడితే ఏ పిటిషన్ ఇచ్చారు సార్?
మీరు పిటిషన్ ఇస్తే నేను చేస్తే కదా. మీరు ఏం చేయకుండా డైరెక్ట్ వచ్చి రోడ్డు మీద కూర్చొని కరెక్ట్ కాదు కదా.
కూలగొట్టేటోడు ఏ పిటిషన్ ఇచ్చి మీకు ఏం అధికారం ఇచ్చారు సార్ కూలగొట్టడానికి?
ఎప్పుడు పొద్దున వచ్చిర్రు కదా, పొద్దున వచ్చి పట్టుకొచ్చిర్రు కదా.
ఇవాళ పిటిషన్ ఇవ్వమంటారు మీరు, ఏం అధికారం ఇచ్చారు వాళ్ళ గుడి కూలగొట్టడానికి? ఫస్ట్ నిన్న నుంచి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
నేను తీపిస్తా అని చెప్తాను, మీరు క్లియర్ చేయండి.
నిన్న నుంచి ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
ఇప్పుడు మేడం వస్తుంది, మేము మీ మేడం ముందే మాట్లాడి మీరు చూ-
మీరు కూడా పెత్తందారులు కొమ్ములు వస్తున్నా. మేము నాలుగు సార్లు నాలుగు సార్లు చెప్తే కనీసం మీరు రాలేదు సార్.
మీరు నాకు చెప్పింది పొద్దున పొద్దున
నాలుగు సార్లు చెప్తాం సార్, మీరు సీఏ గారికి ఫోన్ చేయాల్సి వచ్చింది. నాలుగు సార్లు చెప్తే వాళ్ళు అరెస్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదు సార్?
వస్తారు. ఇప్పుడు మేడం వచ్చినాక ఎంక్వైరీ చేసి ఇచ్చేస్తాం మేడం.
ఎందుకు చేయలేదు చెప్తారు? ఎందుకు చేయలేదు చెప్పండి?
మేడం వచ్చినాక మాట్లాడి మీకు ఇచ్చేస్తాము.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.